శాతవాహనుల రాజుల గురించి తెలుసుకుందాం. మొదటగా శ్రీముఖుడు. శ్రీముఖుడు శాతవాహన వంశ స్థాపకుడు. అశోకునికి సామంతుడిగా ఉండి రాజ్యస్థాపన చేశాడు. ఇతని బిరుదు రాయ. తొలుత జైన మతస్థుడు, తర్వాత వైదిక మతంలోకి మారాడు. కొలనుపాక, కొనకుండాపురం ఇతని కాలపు జైన క్షేత్రాలు. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కోటిలింగాల వద్ద శ్రీముఖునికి సంబంధించిన నాణాలు దొరికాయి. మహారాష్ట్రను పాలించే రతికులను ఓడించాడు. రతికుల రాజు మహారథి త్రణకైరో కుమార్తె దేవి నాగానికను వివాహం ఆడాడు. నాగానిక వేయించిన నానాఘాట్ శాసనంలో ఇతన్ని సిరిముఖ శాతవాహన సిరిమతో అని పేర్కొనటం జరిగింది. తర్వాత రాజు కన్హుడు. ఇతను శ్రీముఖుని సోదరుడు. నాసిక్ను ఇతను జయించాడు. కన్హేరి గుహలు, నాసిక్ గుహలను తొలిపించాడు. ధర్మ మహామాత్ర అనే అధికారులను నాసిక్లో బౌద్ధ సన్యాసుల సంక్షేమం కోసం నియమించాడు. ఈ కాలంలో భాగవత మతం దక్షిణ భారతంలో ప్రవేశించింది. శాతవాహనుల్లో గుహలు తొలిపించిన మొదటి రాజు ఇతనే. నెక్స్ట్ మొదటి శాతకర్ణి గురించి చూద్దాం. తొలి శాతవాహన రాజుల్లో ఇతను గొప్పవాడు. ఇతని భార్య దేవి నాగానిక నానాఘాట్ శాసనాన్ని వేయించింది. ఇది ఒక అలంకార శాసనం. మహాన్, మల్లకర్ణ అనేవి మత్స్యపురాణం ప్రకారం ఇతని బిరుదులు. ఏకవీర, శూర, అప్రతిహత చక్ర అనేవి నానాఘాట్ శాసనం ప్రకారంగా ఇతని బిరుదులు. కళింగ రాజ్యాన్ని పాలించే ఖారవేలుడు, పుష్యమిత్ర శుంగుడు, డెమిత్రియస్ ఇతనికి సమకాలికులు. కళింగ రాజ్యాన్ని పాలించే ఖారవేలుణ్ణి ఓడించాడు. పుష్యమిత్ర శుంగుణ్ణి ఓడించి ఉజ్జయిని పట్టణ గుర్తుతో నాణేలు వేయించాడు. గజ గుర్తుతో నాణేలు వేయించాడు. తొలిసారిగా బ్రాహ్మణులకు పన్నులేని భూములను దానం చేశాడు. ఒక రాజసూయ యాగం, 2 అశ్వమేధ యాగాలు చేశాడు. విదర్భ, ఉజ్జయినిని జయించాడు. వేదశ్రీ శాతకర్ణి లేదా పూర్ణోత్సుంగ. మొదటి శాతకర్ణి నాగానికల కుమారుడు. ఇతని కాలంలో ఖారవేలుడు భట్టిప్రోలు మీద దాడి చేయటం జరిగింది. రెండవ శాతకర్ణి గురించి చూద్దాం. శాతవాహనులు అధిక కాలం పరిపాలించిన రాజు. దాదాపు 56 సంవత్సరాలు పరిపాలన చేశాడు. సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని ఇతను నిర్మించడం జరిగింది.
ఉత్తర భారతదేశంలో రాజ్య విస్తరణ చేసిన తొలిరాజు ఇతనే. విదిశను ఆక్రమించాడు. ఇతని ఆస్థాన కళాకారుడు వశిష్ఠపుత్ర ఆనందుడు. కులకు శాతవాహనులకు ఘర్షణలు కూడా మొదలయ్యాయి ఇతని కాలం లోపల. నెక్స్ట్ కుంతల శాతకర్ణి గురించి చూద్దాం. ఇతని బిరుదు విక్రమార్క. సంస్కృతం ఇతని కాలంలో బాగా అభివృద్ధి చెందింది. 13వ శాతవాహన చక్రవర్తి ఇతను. కుంతల శాతకర్ణి కాలంలో కవులు వాళ్ళ రచనలు చూసుకున్నట్లయితే ఈ బృహత్కథలో కథానాయకుడు కుబేరుడు. కుంతల శాతకర్ణి తిరస్కరించడంతో గుణాఢ్యుడు గ్రంథాన్ని కాల్చివేశాడు. అప్పుడు మిగిలింది ఒకే ఒక చాప్టర్ అన్నమాట, ఒకే ఒక లంబకం అంటాం. శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం రాశాడు. సోమదేవసూరి కథా సరిత్సాగరం అనే బుక్ రాశాడు. క్షేమేంద్రుడు బృహత్కథా మంజరి, హరిసేనుడు బృహత్కథా కోశం, వరాహమిహిరుడు బృహత్ సంహిత, విష్ణు శర్మ పంచతంత్రం అనే పుస్తకాలు రాయడం జరిగింది. వాత్సాయనుడు కామసూత్ర అనే పుస్తకాన్ని కూడా రాయడం జరిగింది. ఇతను కుంతల శాతకర్ణి కాలంలోని వాడే. కుంతల శాతకర్ణి భార్య మలయవతిని కరీర్త అనే భంగిమలో రతిక్రీడ జరిపి చంపేసిన చరిత్ర కుంతల శాతకర్ణికి ఉంది. సో ఇది కొంచెం ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి గారు ఈ కామసూత్రను తెలుగులోకి అనువదించడం జరిగింది. పులోమావి గురించి చూసుకున్నట్లయితే ఇతను శాతవాహనులో 15వ చక్రవర్తి. ఇతని నాణ్యాలు బీహార్లోని కుహరమ వద్ద లభించాయి. తర్వాత చూసుకున్నట్లయితే సుశర్మను చంపి కణ్వ వంశాన్ని అంతం చేశాడు. నెక్స్ట్ హాలుడు. కేవలం 5 సంవత్సరాలు పరిపాలన చేసిన 15వ చక్రవర్తి హాలుడు. తెలంగాణలో తొలి లిఖిత కవిరాజు. ఇతని కాలాన్ని ప్రాకృతంలో స్వర్ణయుగంగా చెప్పవచ్చు. 700 శృంగార కావ్యాలతో గాథా సప్తశతి అనే కావ్యాన్ని మహారాష్ట్రీ ప్రాకృతంలో రాశాడు. హాలుడు శ్రీలంక మీద దాడి చేసి సింహళ రాకుమారి లీలావతిని సప్తగోదావరి భీమేశ్వర ఆలయం వద్ద వివాహమాడినట్లు కుతూహలుడు రాసిన లీలావతి పరిణయం వివరిస్తుంది.
తర్వాత గౌతమి పుత్ర శాతకర్ణి అనే రాజు గురించి చూసినట్లయితే చాలా ప్రముఖమైనటువంటి రాజు ఇతను. క్రీస్తు శకం 78 సంవత్సరంలో ఇతని రాకతో శక సంవత్సరం ఆరంభమైంది. పురాణాల ప్రకారం ఇతను 23వ రాజు. దేవగిరికి చెందిన యాదవరాజు రామచంద్ర దేవుడు శాలివాహన శకాన్ని పాటించిన ఏకైక రాజు. గౌతమిపుత్ర శాతకర్ణి తన పేరుకు ముందున్న మాతృ సంజ్ఞను వాడుకున్న తొలి రాజు ఇతనే. ఇతని తల్లి గౌతమి బాలశ్రీ. గౌతమిపుత్ర శాతకర్ణి గొప్పతనాన్ని గురించి వివరిస్తూ నాసిక్ శాసనాన్ని వశిష్ఠపుత్ర పులోమావి కాలంలో వేయించింది. సహపానుడిని జోగల్తంబి యుద్ధంలో ఓడించి పంచ్ మార్క్డ్ పునర్ముద్రిత నాణేలు వేయించుకున్నాడు గౌతమిపుత్ర శాతకర్ణి. రాజధానిని ధాన్యకటకం నుంచి ప్రతిష్టానపురంకు మార్చాడు. బెనాకటకం అనే నగరాన్ని గౌతమిపుత్ర శాతకర్ణి నిర్మించాడు. బెనాకటకం అనే నగరాన్ని నిర్మించాడు గౌతమిపుత్ర శాతకర్ణి. తమిళనాడులోని కడలూరు వద్ద గౌతమిపుత్ర శాతకర్ణికి చెందిన నాణేలు లభించాయి. ఇతను 1000 నివర్తనల భూమిని బౌద్ధ భిక్షువులకు దానం చేశాడు. ఏక బ్రాహ్మణ ద్విజకుల వివర్తన, చాతుర్వర్ణ సంకర, క్షత్రియ దర్పమాణ మర్దన, ఆగమ నిలయ, త్రి సముద్ర తోయ పీతవాహన, ఏకశూర, ఏకధనుర్ధార, బేనా కటక స్వామి, రాజారణో ఇవన్నీ కూడా నాసిక్ శాసనం ప్రకారంగా గౌతమిపుత్ర శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదులు. నెక్స్ట్ వాసిష్ఠపుత్ర రెండవ పులోమావి. ఇతని గురించి చూసినట్లయితే నాసిక్ శాసనంలో ఇతను దక్షిణ పథేశ్వరుడుగా కీర్తించబడడం జరిగింది. అమరావతి స్తూపం కూడా ఇతని కాలంలో నిర్మించబడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో తొలి శాతవాహనుల శాసనమైన ధరణికోట శాసనం ఇతని కాలంలో వేయించబడడం జరిగింది.
రుద్రదమనుడి గిర్నార్ శాసనం ప్రకారం తన రాజధానిని ప్రతిష్టానపురం నుంచి ధాన్యకటకానికి మార్చడం జరిగింది. నవనగర స్వామి అనే బిరుదు ఇతనికి కలదు. వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. శాత్రప లేదా క్షేత్రప అనే బిరుదు కలిగినటువంటి శివశ్రీ శాతకర్ణి శాతవాహనుల్లో తొలిసారి ద్విభాషతో కూడినటువంటి శాసనాలు వేయించాడు. ఈ శాసనాలు ప్రాకృతం, తమిళం భాషల్లో కలవు. నెక్స్ట్ యజ్ఞశ్రీ శాతకర్ణి. చినగంజాం శాసనాన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించాడు. రోమ్ దేశంతో జరిగిన వాణిజ్యాలకు, వర్తక వాణిజ్యాలకు గుర్తుగా ఇతను రెండు తెరచాపలున్న ఓడ గుర్తుతో నాణెములు వేయించటం జరిగింది యజ్ఞశ్రీ శాతకర్ణి గారు. హర్షచరిత్ర అనే గ్రంథంలో బాణుడు యజ్ఞశ్రీ శాతకర్ణిని త్రిసముద్రాధిపతిగా వర్ణించడం జరిగింది. యజ్ఞయాగాదులను వ్యతిరేకించే పోసాడ సత్తాన్ యజ్ఞశ్రీ శాతకర్ణిని శిలప్పాధికారం అనే గ్రంథం వర్ణించింది. ఆచార్య నాగార్జునుడు ఇతనికి సమకాలికుడు. ఆచార్య నాగార్జునుని కోసం నాగార్జునకొండ శ్రీ పర్వతం మీద యజ్ఞశ్రీ శాతకర్ణి పారావత విహారాన్ని నిర్మించాడు. ఫాహియాన్ ప్రకారం ఇందులోపల 5 అంతస్తులు, 1500 గదులు కలవు. మూడవ పులోమావి. ఇతను శాతవాహన రాజుల్లో చివరివాడు. కర్ణాటకలోని బళ్ళారిలో దొరికిన మ్యాకదోని శాసనం శాతవాహనుల పతనం గురించి, మూడో పులోమావి కాలంలో రాజ్య పరిస్థితుల గురించి వివరిస్తుంది.